మా గ్రామంలో పెద్ద ఎత్తున మన ముదిరాజులు, మళ్ళా నేను యువకుడుగా నేను సర్పంచ్గా నిలబడి డిపాజిట్ రాకుండా మన కులస్తులందరూ కలిసి నన్ను గెలిపించడం. మీరు అందరూ బైకులు కార్లు తీసుకొస్తున్నారు. ఏ బైక్ కన్నా ముదిరాజు అని ఒక్క సింబల్ ఉన్నదా ఒకసారి ఆలోచించండి. కారణం, మాకు హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు వారు ఒక హాస్టల్ను పెద్ద ఎత్తున స్థాపించడం జరిగింది. అక్కడ మన ముదిరాజు పిల్లలు హైదరాబాద్లో సీట్లు వచ్చినా అక్కడ ఉండటానికి వసతులు వారు సొంత ఖర్చులతో ఉండటానికి మనం ఎవరికీ తక్కువ లేము. ఏ ఊళ్ళో చూసిన మెజార్టీ మనది ఉంటాయి. కానీ మన వాళ్ళని అనగదొక్కడానికి అగ్రకులాల వాళ్ళు బైకుల పటేల్ పటేల్ మనం ముందుంటే రాష్ట్ర స్థాయిలో మేము హైదరాబాద్లో వెళ్ళిన
రాష్ట్రంలో ముదిరాజులు అంటారు, పక్క రాష్ట్రంలో ముదిరాజులు అంటారు, తమిళనాడులో పోతే ముత్తయ్యారు అంటారు, నార్త్లో పోతే కోలీ అంటారు. మనది చాలా పెద్ద.
ఏవైతే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యల్ని తీర్చడానికి మనమే.
ఈరోజు మన నిజామాబాద్ మన గౌరవ పెద్దలు జిల్లా అధ్యక్షులు కరాటే రమేష్ అధ్యక్షుల వారు ఈ వేదికను ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక
జై పెద్దమ్మ తల్లి. నిలబెట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
మన సంఘం కోసం అన్నప్పుడు కలిసి మనమే మాట్లాడుకుంటే అప్పుడు ఐక్యత అనేది చాలా ఒక ఊరు నుంచి ఒక మండలంకు, ఒక మండలం నుంచి జిల్లా వ్యాప్తం వస్తే ఈ నిజం.
ఎక్కడైతే రిజర్వేషన్ ఉన్నాయో బీసీ జనరల్ గా
ఈరోజు మన నిజామాబాద్.
మన సంఘం కోసం అన్నప్పుడు కలిసి మనమే మాట్లాడుకుంటే అప్పుడు ఐక్యత అనేది చాలా ఒక ఊరు నుంచి ఒక మండలంకు, ఒక మండలం నుంచి జిల్లా వ్యాప్తం వస్తే ఈ నిజం.
నిలబెట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎక్కడైతే రిజర్వేషన్ ఉన్నాయో బీసీ జనరల్ గా జై పెద్దమ్మ తల్లి.
ముదిరాజుల ఐక్యత, పెద్దమ్మ తల్లి.
సపరేట్ రిజర్వేషన్ కావాలి కదా. ఆ రిజర్వేషన్ కావాలంటే మనలో చైతన్యం, మనలో యూనిటీ లేదని మన యొక్క పాలకులు, మనల్ని పాలించే మన ప్రతినిధులు భావిస్తున్నారు కాబట్టి ఈ పరిస్థితిలో ఉన్నాం. వాళ్ళకి క్లియర్గా మనం బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్పాలి.
Just wait, wait, wait.
ఈరోజు నిజామాబాద్ జిల్లా యొక్క ముఖ్య నాయకుల సమావేశం ఈ రూరల్ ప్రాంతంలో డిచ్పల్లి వేదిక పైన జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమము నిజామాబాద్ జిల్లా కార్యవర్గం తీసుకున్నటువంటి ఈ యొక్క మీటింగ్కి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ముదిరాజ్ ప్రముఖుల ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో బీసీలో వాళ్ళ యొక్క పాత్ర, అలాగే ముదిరాజుల యొక్క పాత్ర ఏ విధంగా ఉండాలి, లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో ఏ విధంగా మనం కంటెస్ట్ చేయాలి అనే కాన్సెప్ట్ మీద చర్చ జరిగింది. బీసీ రిజర్వేషన్ బిల్లుని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాన్ని, అలాగే ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నటువంటి అన్ని పార్టీలకు కోరేది ఏంటంటే, చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ వచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే మీ యొక్క చిత్తశుద్ధి ఈ లోకల్ బాడీస్లో మీరు ఇచ్చే టికెట్లను బట్టి ఉంటుంది. దాంట్లో భాగంగానే ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క జిల్లా మరియు మండల కార్యవర్గాలు గ్రామ స్థాయిలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి కుల సంఘ పెద్దలతోటి చర్చించి ఖచ్చితంగా ఒక వ్యక్తిని ఎన్నుకునే విధంగా ప్లాన్ చేసుకొని ఈ యొక్క లోకల్ బాడీస్లో సర్పంచ్లు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ఇవన్నిట్లలో కూడా అత్యధికంగా సీట్లు గెలుచుకోవాలంటే అందరి యొక్క మన్ననలు పొంది అక్కడ ఉన్నటువంటి మంచి నాయకుడిని ఎంచుకునే ప్రక్రియను ప్రతి ప్రతి గ్రామం నుంచి ఐడెంటిఫై చేసే కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో ఆ యొక్క జిల్లా ముదిరాజ్ మహాసభ తీసుకునే కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ కూడా నిజామాబాద్ జిల్లాలో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగానే ఇక్కడ చాలామంది ప్రముఖులు గ్రామం నుంచి, ప్రతి గ్రామం నుంచి వాళ్ళ యొక్క ప్రతినిధులు, అందరి ప్రతినిధుల సమక్షంలో ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే చాలా రోజులుగా బీసీడి నుంచి బీసీఏలోకి ఏదైతే జీవో ఉందో, జీవో ఎంఎస్ నెంబర్ పదిహేను, ఆ జీవో ఎంఎస్ నెంబర్ పదిహేనుని ఖచ్చితంగా అమలుపరిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్తో పాటు ఆ రిప్రజెంటేషన్లో ఏంటంటే డిసెంబర్ ఒకటి లోపు ఆ యొక్క జీవోని అమలుపరిచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో డిసెంబర్ ఒకటో తారీఖు రోజున ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు ఉన్నటువంటి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ని ఆ కార్య ఆ రో నేషనల్ హైవే పైన నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ చేపడుతుందని తెలియజేస్తూ, దానికి సంబంధించి ప్రతి ముదిరాజ్ బిడ్డ రోడ్డుపైకి వచ్చి వాళ్ళ యొక్క నిరసన తెలియజేసే కార్యక్రమం తెలియజేయాలని, దాంట్లో భాగంగానే బీసీలకు రావాల్సినటువంటి చట్టసభలతో పాటు లోకల్ బాడీస్లో కూడా రిజర్వేషన్స్ ఉండాలి. జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్ అమలు పరిచేందుకు ఈ ఈ రో ఈ రోజు ఏదైతే లోకల్ బాడీస్కి సంబంధించి అందరూ మాట్లాడుతున్నారో దాంతో పాటు చట్టసభల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ ఉండాలి. దానికోసం కార్యాచరణలో భాగంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా బేషరతుగా ఆ యొక్క వాదానికి మద్దతు తెలియజేయాలని, దాంతో పాటు ముదిరాజులు ఆ యొక్క బీసీ ఉద్యమంలో ముఖ్య పాత్ర మరియు నాయకత్వం వహించాలని ఈ యొక్క జిల్లా కార్యక్రమాల ద్వారా జిల్లాలోని ప్రతి నాయకత్వాన్ని, జిల్లా నాయకత్వాన్ని కోరడం జరుగుతుంది. ఎందుకంటే బీసీ ఉద్యమంలో కూడా మనం ఉండకపోతే బీసీ రిజర్వేషన్స్ వచ్చినా కూడా ముదిరాజులకి సరైన న్యాయం జరగదు. నాయకత్వం లేని పక్షంలో ఒక కొంతమందికే అది జరుగుతుంది. తెలంగాణ యాజిటేషన్లో ముందున్నా కూడా నాయకత్వ లోపం వల్లే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా సరైన ప్రాతినిధ్యము బీసీలకు కానీ మరి ముఖ్యంగా ముదిరాజులకి లభించలేదని ఈ యొక్క దశాబ్ద కాలంలో మనం చూసాము. అందులో భాగంగానే రేపు రాబోయే రోజుల్లో బీసీ రాజ్యం ఏర్పడిన అందులో బీసీలో మరి ముఖ్యంగా అత్యధిక శాతం ఉన్నటువంటి ముదిరాజుల పాత్ర కూడా ఉండాలి. కాబట్టి అది ఉండాలంటే ముదిరాజులు ముఖ్య పాత్ర పోషించాలి, నాయకత్వం వహించాలి. ప్రతి గ్రామం నుంచి కూడా ఈ యొక్క నినాదం తీసుకురావాలి. ఆ బీసీలకు రిజర్వేషన్స్ వచ్చే వరకు ఈ పోరాటం జరుగుతూనే ఉండాలి. దాంతోపాటు బీసీల్లో అత్యంత కష్ట పరిస్థితిలో ఉన్నటువంటి ముదిరాజులకు బీసీడి నుంచి బీసీఏకి ఇచ్చినటువంటి జీవోను కూడా త్వరితగతిన అమలు పరిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మనము ఉద్యమం ద్వారా నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని తెలియజేస్తూ ఈ యొక్క సమావేశంలో చాలా విషయాలు చర్చ జరిగినాయి. బీసీ రిజర్వేషన్ కానివ్వండి, బీసీ డి నుంచి ఏలోకి రావాల్సినటువంటి ముదిరాజుల యొక్క న్యాయమైన కోరికతో పాటు ఆ జీవో ఎంఎస్ నెంబర్ పదిహేనును కూడా యథావిధిగా ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. ఆ ఇంప్లిమెంటేషన్ కార్యక్రమం కూడా త్వరగా జరగాలని, ఎందుకంటే దాదాపు రెండు సంవత్సరాల టైము జరుగుతున్నది. ఈ రెండు సంవత్సరాలలో కూడా మీరు ఈ యొక్క దీన్ని డిలే చేయడం వల్ల మాకు చాలా అన్యాయం జరుగుతుందని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ, అలాగే బీసీల యొక్క రిజర్వేషన్స్ లోకల్ బాడీస్లో జనాభా దామాషా పద్ధతిలో పెరగాలి. ఏదైనప్పటికీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినా కూడా దాన్నైనా ఇంప్లిమెంట్ చేయమని మేము రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన పార్టీలకు ఈ యొక్క బిల్లుకి మద్దతు ఇవ్వండి, ఈ బిల్లుని ఆమోదింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే బీజేపీ ఎంపీలను కూడా మేము కోరేది ఏంటంటే మీరు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ నైన్త్ షెడ్యూల్లో పెట్టే విధంగా మీ ఈ యొక్క కార్యాచరణ ఉండాలి, మాటలలో కాకుండా చేతల్లో ఉండాలని అన్ని పార్టీలను కూడా కోరడం జరుగుతుంది. లేని పక్షంలో రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రాంతంలో బీసీల యొక్క ఉద్యమం రాబోతుంది. దానికి మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దేనికైనా కొద్దిగా లిమిటేషన్ ఉంటుంది. మనం సమయం ఇస్తున్నాం డిసెంబర్ ఒకటో తారీఖు వరకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి బీసీడీ నుంచి ఏకి మార్చినటువంటి జీఓఎంఎస్ నెంబర్ పదిహేనుని ఇమీడియట్గా మీరు ఇంప్లిమెంట్ చేసే కార్యాచరణ తీసుకోవాలి. లేని పక్షంలో డిసెంబర్ ఒకటో తారీఖు రోజు నుంచి మా కార్యాచరణ ఉంటుంది. ఆ రోజు ఒకటో రోజు ఒకటో తారీఖు రోజున మన తెలంగాణ తొలి అమరుడైనటువంటి పోలీస్ కిష్టయ్య గారి వర్ధంతి సందర్భంగా ఆ కార్యాచరణ తీసుకోబోతున్నాము. దాంతో దాంతో పాటు మా ఆ సభ ఆ యొక్క ధర్నా కార్యక్రమంలోనే మా తదుపరి కార్యాచరణ కూడా ఉంటుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి వివిధ మండలాల నుంచి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి ముదిరాజ్ ప్రముఖులకు అందరితోటి కూడా మేము చర్య కోరేది ఏంటంటే మీరు మీ పిల్లల్ని చదివిపియండి, డిగ్రీ వరకు ఖచ్చితంగా చదివిపించాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల పైన ఉండాలని. ఎందుకంటే చాలా వరకు డ్రాప్ అవుట్స్ మనకి టెన్త్లో ఇంటర్లో నుంచి మనల్ని బయటికి అయిపోతున్నారు. చదువు లేక చాలా వరకు నిరుద్యోగంతో పాటు పేదరికంలోనే మగ్గుతున్నారు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే సరైన విద్య లేకపోవడం. దాంతోపాటు ఇక్కడ రాష్ట్రంలో ఈ యొక్క తాగుడికి బానిస అయ్యే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఎక్కువగా యువత, మరీ ముఖ్యంగా ముదిరాజ్ సమాజం అందులో నుంచి బయటికి తీసుకురావాల్సిన బాధ్యత కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామ పరిధిలో ఉన్నటువంటి సంఘంతో పాటు మండల పరిధిలో ఉన్నటువంటి సంఘంతో పాటు జిల్లా కార్యవర్గాన్ని కూడా కోరడం జరుగుతుంది. అన్ని జిల్లాల్లో మన జాతికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ యొక్క తాగుడికి బానిసై వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. దాంతోపాటు వాళ్ళ ఆరోగ్యంతో పాటు వాళ్ళ కుటుంబ సమస్యలు కూడా పెరుగుతున్నాయి. దీన్ని వాళ్ళకి ఆలోచింపజేసి వాళ్ళని మంచి మార్గంలో నడిపించే విధంగా మా యొక్క కార్యాచరణ ఉంటుందని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పత్రికా విలేకరులకు మరియు మీడియా ప్రతినిధులందరికీ కూడా వేడుకునేది ఏంటంటే బీసీల యొక్క నినాదాన్ని, బీసీలకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి హక్కులతో పాటు ముదిరాజులకు జరగాల్సినటువంటి న్యాయమైనటువంటి ఆ యొక్క మూవ్ ఫ్రమ్ బీసీడి నుంచి బీసీఏలోకి మార్పు కోసము ఏదైతే మేము ఉద్యమం చేస్తున్నామో దానికి మీ యొక్క సంపూర్ణ మద్దతు ఇవ్వాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.